Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే కనుక మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. అలాగే ఒక స్పూన్ అయితే కనుక వామును క్రష్ చేసి వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు ఫస్ట్ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కాస్త గట్టిగానే కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ మాత్రం గట్టిగా కలుపుకోవాలండి, మరి పలుచగా అయితే కలుపుకోకండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి పైన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకా చూడండి ముద్దలా ఉంది కదా, ఇలా పేస్ట్లా కాకుండా కాస్త పలుచగా కావాలి కాబట్టి ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసేసి దీన్ని అయితే నేను వీడియోలో చూపించే విధంగా అయితే కనుక కలిపేసుకోండి. ఇలా కలుపుకొని దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుందాం. ఈ లోపు అయితే కనుక మనకి పిండి అనేది బాగా నాని ఉంటుందండి. ఇలా మరొక్కసారి బాగా నీట్ చేసుకున్న తర్వాత దీన్ని 4 పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ పిండికి 4 పీసెస్ అవుతాయండి. కాస్త ఎక్కువ అయితే కనుక మీరు 6, 8 అలా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక లేయర్ లేయర్లా ఉంటుందండి. లేయర్స్ ఫామ్ అయ్యి మనకి రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులో నుంచి ఒకదాన్ని తీసుకొని కాస్త పిండిని అయితే మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ ఎలా అయితే పాముకుంటామో ఆ విధంగా పాముకోవాలి. కానీ ఇది మీకు ఎంత వీలైతే అంత పల్చగా పామేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇటువైపు నుంచి చూస్తే అటువైపు నుంచి వేరే వాళ్ళు కనిపించాలి, అంత పల్చగా పామేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నేను 2 అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఒక చపాతీని అయితే కనుక తీసుకొని దానిపైన ముందుగా నెయ్యిని పిండిలో వేసి కలుపుకున్నాం కదా, ఆ బ్యాటర్ అంతా వేసేసి వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మరి కాస్త పిండిని అనేది ఇలాగ ఏదైనా ఫ్లోర్ కానీ వీట్ ఫ్లోర్ కానీ ఏదైనా కానీ ఇలా జల్లేసుకోండి. జల్లేసుకొని మరొక చపాతీని దానిపైన అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మొత్తం అంతా ఆ నెయ్యి బ్యాటర్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫోల్డ్ చేసుకున్న ప్రతి లేయర్కి మనము నెయ్యి బ్యాటర్ అనేది అప్లై చేసుకుంటే మనకి స్నాక్ అనేది చాలా చాలా క్రిస్పీగా వస్తుందండి. పొరల పొరలుగా ఉంటుంది, మనకి చాలా క్రంచీగా అయితే కనుక వస్తుంది. ఇలా ఈ ఫోల్డింగ్ చేస్తూ ఉండండి. చేసినాక మళ్ళీ దీన్ని అయితే కనుక చపాతీ అనేది పామేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కాస్త మందంగానే దీన్ని అయితే కనుక ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందం కాకుండా మరీ పలచగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. మనకి పొరలు అనేవి బాగా వస్తుంది, లోన వరకు బాగా ఫ్రై అయ్యి చాలా చాలా క్రంచీగా అయితే కనుక ఉంటుంది. ఇలా ఈ విధంగా కట్ చేసుకోండి. స్క్వేర్ లాగైనా కట్ చేసుకోవచ్చు, షేప్ అనేది మీ ఇష్టం వచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. చూస్తున్నారా, ఈ మాత్రం మందం అయితే చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్గా ఉన్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయండి. ఆయిల్ పెట్టేసిన తర్వాత మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటిని వేసుకోండి. వేసుకొని వెంటనే గరిటె పెట్టి కలిపేయొద్దండి, వాటంతటా అవి పైకి తేలుతాయి. తేలినాక వన్ సైడ్ కాస్త స్టిక్ అయినాక రెండో వైపు అయితే కనుక తిరిగేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అటు ఇటు మొత్తంగా తిరిగేసుకోవాలండి. వెంట వెంటనే మీరు తిరిగేసిస్తే ఏంటంటే ఆ లేయర్స్ అనేవి బాగా బయటకు వచ్చేస్తాయండి. అందుకే కాస్త అవి పైకి తేలినాక రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారా, కాసేపటికి మనకి ఈ కలర్లో వచ్చాయి కదా, మరి కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బయటకు వచ్చినా కూడా చాలా క్రంచీగా అయితే ఉంటాయండి. చూస్తున్నారా, ఇలా చేసుకొని ఒక 15 డేస్ స్టోర్ చేసుకొని పిల్లల snacks కి అయితే కనుక పెట్టుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా అయిపోద్దండి. ఎంత క్రంచీగా వచ్చింది కదా రెసిపీ.